ఈ వీడియో Relationship గురించి అన్నమాట. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ని యూజ్ చేస్తున్నా, మేనిఫెస్టేషన్స్ని యూజ్ చేస్తున్నా, లేకుంటే మెడిటేషన్స్ని చేస్తున్నా, లేకుంటే మీరు ఎన్నెన్నో పూజలు చేస్తున్నా కూడా మీ యొక్క రిలేషన్షిప్లో మీ యొక్క Relationship సరిగ్గా లేదు అంటే ఎస్, ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూడండి. రైట్? నేను ఎన్నో పూజలు చేస్తున్నాను, ఎన్నో మెడిటేషన్స్ చేస్తున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ని నేను చేస్తూ ఉన్నాను, మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నాను, రాస్తున్నాను, కాల్ చేస్తున్నాను, పదే పదే అనుకుంటూ ఉన్నాను, కానీ జరగట్లేదే నా లైఫ్లో మిరాకిల్స్, నా యొక్క Relationship నాకు నచ్చినట్లుగా మారట్లేదే. అది మీరు ఎవరినైతే ఎక్కువ లవ్ చేస్తున్నారో వాళ్ళైనా కావచ్చు, లేకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు. ఎస్, ఏం చేయాలి మనం? ఏం చేయాలి? Duality. ఈ వీడియో మీకోసమే చూడండి. ఎవరెవరికైతే నేను అన్నీ చేస్తున్నాను, ఎన్ని ప్రయత్నాలు చేసినా నా కోరిక తీరట్లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా నా యొక్క Relationship అనేది సరిగ్గా లేదు, నేను ఏం చేయాలి, నేను ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. సో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Duality. బయట నుంచి అద్భుతం జరగాలని చూస్తున్నారు, చూడొద్దలాగా. ఇప్పటి నుంచి ఏం జరగదు. I mean, మీకు ఇష్టమైన వాళ్ళు మీతో బాగా హ్యాపీగా మాట్లాడితే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏదైతే ఉందో, అవుట్కమ్ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్పెక్ట్ చేయొద్దు. మరి ఏంటి, నాకు కావాలి కదా, Relationship నాకు కావాలి కదా, నేనేం చేయాలి? మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, లేకుంటే మీరు ఎవరినైతే ఎక్కువ లవ్ చేస్తున్నారో వాళ్ళైనా కావచ్చు. ఏం చేయాలి ఈ సిచ్యువేషన్, ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో నౌ నేనేం చేయాలి? ఎస్, Duality. సపరేషన్ వచ్చిందా మీ ఇద్దరికి? మాట్లాడట్లేదా మీతో? మీరేం చేయాలి? మీరేం చేస్తున్నారు ప్రజెంట్? అది చాలా ఇంపార్టెంట్. మైండ్లో ఉంటున్నారు, మైండ్లో ఉంటున్నారు, మైండ్లో ఉంటున్నారు. అది చేస్తే జరుగుతుంది, ఇది చేస్తే జరుగుతుంది, జరుగుతుంది అనే దాన్ని ఇప్పటి నుంచి వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి.
Duality, mind, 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 mind. ఇది మైండ్ జర్నీ కాదు, ఇది Soul journey. అది తెలుసుకోవటానికే ఇలా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? అందుకే జరుగుతుంది, అది తెలుసుకోవటానికే. ఇది Soul journey అని తెలుసుకోవటానికే అలా జరుగుతుంది. మరి లా ఆఫ్ అట్రాక్షన్ని నేను ఉపయోగిస్తున్నాను, జరగాలి కదా. నేను మెడిటేషన్ చేస్తున్నాను, జరగాలి కదా. పూజలు చేస్తున్నాను, జరగాలి కదా. మేనిఫెస్టేషన్ చేస్తున్నాను, రాస్తున్నాను, అఫర్మేషన్స్ రాస్తున్నాను, కాల్ చేస్తున్నాను, ఎన్నెన్నో చేస్తున్నాను. బట్ ఎందుకు జరగట్లేదు? ఇవన్నీ తిరిగి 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 ఎక్కడికి వస్తాయంటే, yes you are the soul అని తెలుసుకోట అక్కడికొచ్చి ఆగుతాయి అన్నీ. అంటే ఇవన్నీ కూడా ఒక్కొక్క వే. లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడు వర్క్ అవుతూనే ఉంటుంది. నువ్వు Soul అని తెలుసుకునే ముందు ఇవన్నీ నీకు తెలుస్తూ ఉంటాయి. చివరికి ఎన్ని ఉపయోగించినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు జరగట్లేదు అంటే, yes you are the soul అని తెలుసుకోవటానికి ఇలా జరుగుతుంది. ఇంకెందుకు జరుగుతుంది? ఓకే, ఇవన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు నా యొక్క Relationship హ్యాపీగా ఉండాలి అంటే నేనేం చెయ్యాలి? ఏం చేయాలి నేను? నా యొక్క వైఫ్, నా యొక్క హస్బెండ్, లేకుంటే ఎవరినైతే నేను లవ్ చేస్తున్నానో, ఫ్యామిలీలో ఎవరైనా కావచ్చు, మీరు ఎవరైతే ఎక్కువ లవ్ చేస్తున్నారో ఎవరైనా కావచ్చు, మీతో సరిగ్గా మాట్లాడట్లేదు అంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తారు మీరు మాట్లాడటానికి. పదే పదే మెసేజెస్ చేస్తుంటారు, కాల్స్ చేస్తుంటారు. అది ఇంకా కుదరలేదు, ఇంకా తనతో ఎన్ని మాట్లాడినా తను మారడు అని చెప్పేసి మెడిటేషన్స్ చేస్తుంటారు, law of attraction and manifestations, affirmations, పూజలు చేస్తుంటారు, ఇవన్నీ చేస్తుంటారు. బట్ ఇవి చేసినా కూడా జరగట్లేదే, మరి ఇంకేం చేయాలి? ఏం చేస్తే జరుగుతుంది? మరి నేను ఈ పెయిన్ని తట్టుకోలేకపోతున్నాను, ఈ బాధని నేను భరించలేకపోతున్నాను, ఏం చేయాలి? నా వల్ల కావట్లేదు అసలు, ఇప్పుడు నేనేం చేయాలి? Duality, past, future, positive, negative, feminine, masculine, dark, light, ఈరోజు, రేపు, నిన్న, రేపు, ఇదంతా కూడా Duality, నలుపు, తెలుపు, మంచి, చెడు. You are the one. Separation వచ్చిందా? మీతో మాట్లాడట్లేదా? ఏం చేయాలి ఇప్పుడు? Duality, you are the consciousness, you are not mind. మీరు మైండ్ కాదు, you are the soul అని నువ్వు తెలుసుకోవాలి. అందుకే ఇలా జరుగుతుంది, right? You are the soul.
ఏదైతే ఉందో, పెయిన్ భరించలేనటువంటి పెయిన్ ఏదైతే ఉందో, ఎస్ రానివ్వండి దాన్ని. బట్ you చేయాల్సిన పని ఏంటి? పాస్ట్ గురించి ఫ్యూచర్ గురించి అనవసరం. Positive, negative, past, future, dark, light ఇవన్నీ వద్దు. This is the spiritual journey. ఇది Spiritual journey, ఇది Spiritual journey. నీ యొక్క కాన్షియస్నెస్కి వచ్చింది. You are the consciousness. ఇది Spiritual journey అని నువ్వు తెలుసుకున్నావు ఇప్పుడే. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఇప్పుడు నువ్వేం చేయాలి? ఉండటం. ఈ క్షణంలో నువ్వు ఉండటం. ఏ వే అయితే ఉందో, నువ్వు చూడాలనుకుంటున్న అద్భుతం ఏదైతే ఉందో, I mean అద్భుతం అంటే బయట నుంచి ఎక్స్పెక్ట్ చేయకండి. ఏదైతే వస్తే బాగుంటుంది అనే దాన్ని మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీరు చేయాల్సింది, ఎవరైతే ఉన్నారో వారు మీరు వేరు వేరు కాదు, రైట్? వారు మీరు వేరు వేరు అస్సలు కాదు. మీ వైఫ్ అయినా కావచ్చు, లేకుంటే మీ యొక్క హస్బెండ్ అయినా కావచ్చు, మీరు ఎవరినైతే లవ్ చేస్తున్నారో వాళ్ళైనా కావచ్చు, వాళ్ళు మీరు వేరు వేరు కాదు. అందుకే మీకు ఈ law of attraction, manifestation, affirmations, meditations, పూజలు అందుకే మీకు వర్క్ అవ్వలేదు. ఎందుకు? తను నువ్వు వేరు వేరు కాదు అని తెలుసుకోవడానికి వర్క్ అవ్వలేదు. సో నువ్వే తను, you are the soul. నువ్వే తను, నువ్వే తను, నువ్వే తను. నీతోనే ఉన్నారు అంటే, నీతోనే ఉన్నారంటే నువ్వే తను, నువ్వు ఇద్దరు ఒక్కటే. మీ వైఫ్, హస్బెండ్, మీరు ఎవరినైతే లవ్ చేస్తున్నారో తనే నువ్వు, నువ్వే తను. ఎస్, అంతే. మరి పెయిన్ ఇంకెందుకు వస్తుంది? వచ్చేది రానివ్వండి. You are the consciousness, you are the consciousness. నీ వర్క్ నువ్వు చేసుకుంటూ వెళ్ళు, నీ వర్క్ నువ్వు చేసుకుంటూ వెళ్ళు. That's it. ఈ కాన్షియస్నెస్ను మనం కలిగి ఉండాలి ఇక్కడ. నీ వర్క్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళడమే. పాస్ట్ గురించి ఆలోచించొద్దు, ఫ్యూచర్ గురించి ఆలోచించొద్దు. That's the mind. ఇది మైండ్ జర్నీ కాదు, ఇది Soul journey. తను నువ్వు వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటే. నువ్వే తను, నువ్వే. ఇప్పుడు నువ్వే ఎవరినైతే నువ్వు కావాలనుకుంటున్నావో తను నువ్వే. You are not two. తను నువ్వు వేరు వేరు కాదు, ఇద్దరు ఒక్కటి, ఇద్దరు ఒక్కటి. రైట్? అర్థమవుతుందా? ఇద్దరు ఒక్కటి. ఇప్పుడు మరి పెయిన్ వచ్చింది, ఇద్దరు ఒక్కటే ఉన్నారు. మరి పెయిన్ ఎక్కడి నుంచి వస్తుంది? మైండ్లో నుంచి వస్తుంది. But you are not mind, you are the soul. రానివ్వండి, బట్ you focus దాని మీద పెట్టొద్దు. నీ వర్క్ను నువ్వు చేసుకుంటూ వెళ్ళు. That's it.
This is the spiritual journey, spiritual, spiritual, spiritual journey, right? ఇంకా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. సో మీరు ఎవరెవరైతే Relationship లో ఇంకా బాధపడుతున్నారో, మాకు అర్థం కావట్లేదు, మేము ఏం చేయాలి, చాలా పెయిన్లో ఉన్నాము, చాలా అంటే చాలా పెయిన్లో ఉన్నాము, చెప్పుకోవటానికి ఎవరితో కూడా చెప్పుకోలేకపోతున్నాము. సో మీరు ఇలా కానీ ఉన్నట్లయితే ఎస్, ఖచ్చితంగా నేను కండక్ట్ చేసే క్లాసెస్లో మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి భయం పెట్టుకోకుండా మీరు ఖచ్చితంగా క్లాసెస్లో జాయిన్ అవ్వి ఎస్ కాంటాక్ట్ అయ్యి నెంబర్కు మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి క్లాస్ యొక్క డీటెయిల్స్ కనుక్కొని ఎస్ క్లాసెస్లో మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. ఖచ్చితంగా చెప్పాను కదా, ఇది మైండ్ జర్నీ కాదు, ఇది soul journey, spiritual awakening, spiritual, spiritual, spiritual. So thank you, thank you so much.